Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ క్యాబేజ్ వడ. ఇవి నేను చెప్పే విధంగా చేయండి, క్రిస్పీగా వస్తాయి. ముందుగా చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ వన్ కప్ తీసుకుంటున్నాను. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి త్రీ స్పూన్స్ మైదా వేసుకోవాలి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న దాంట్లో జస్ట్ కొన్ని వాటర్ వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టవు, ఎందుకంటే క్యాబేజ్లో వాటర్ ఉంటుంది కదా. ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని నేను చూపించే విధంగా ఒత్తుకొని బాగా వేడైన ఆయిల్లోకి ఇవి వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునే అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇట్లా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉండే క్యాబేజీ వడ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని షేర్ చేయండి.